మిత్రులందరికీ నమస్కారం. మిత్రులారా, మీరు నిద్రపోతున్నా కూడా డబ్బు సంపాదించే మెలకువలు ఈ వీడియోలో చాలా విషయాలు మీతో షేర్ చేయబోతున్నాను. ఈ వీడియో లాస్ట్ వరకు చూడండి, అప్పుడే ఈ వీడియోలోని సారాంశం మీకు అర్థమవుతుంది మిత్రులారా. ఎస్, మీరు నిద్రపోతున్నప్పుడు కూడా డబ్బు సంపాదించడం ఎలాగో అలాంటి విషయాలు చాలా చాలా విషయాలు ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు. నిజంగా మీరు ఒక అద్భుతమైన విషయం గురించి ఈ వీడియోలో మీరు తెలుసుకోబోతున్నారు మిత్రులారా. ప్రపంచంలో ధనవంతులకి పేదవారికి ఉన్న ప్రధాన తేడా ఏమిటో మీకు తెలుసా? ప్రపంచంలో ధనవంతులకి పేదవారికి ఉన్న ప్రధాన తేడా ఏమిటో మీకు తెలుసా? వారెన్ బఫెట్ చెప్పిన కొటేషన్ ఒకసారి వినండి. వారెన్ బఫెట్ ఒక మాట చెప్తారు, మీరు నిద్రపోతున్నప్పుడు కూడా డబ్బు సంపాదించే మార్గాన్ని కనుగొనకపోతే మీరు చనిపోయే వరకు పనిచేస్తూనే ఉండాలి అని. కానీ my dear friends, ఈ వర్డ్ వినడానికి కొంచెం కఠినంగా ఉన్నా ఇది నిజం. ఏమంటారు మిత్రులారా? ఈరోజు మనం మన సమయాన్ని అమ్మకుండా మన తెలివితేటలతో డబ్బును ఎలా సృష్టించాలో నేర్చుకుందాం. దానికి సంబంధించిన కొన్ని అంశాలే మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను మిత్రులారా. లాస్ట్ వరకు చూడండి. మీరు ధనవంతులు కావాలంటే ముందుగా మీరు చేయవలసింది ఏమిటి అంటే మీ యొక్క మైండ్ సెట్ను మార్పు చేసుకోవాలండి. Yes my my dear friends, మీ యొక్క మైండ్ సెట్ను మార్పు చేసుకోవాలి అంటే మీరు పని చేస్తేనే డబ్బు వస్తుంది అనే ఒక కోణంలో ఉంటారు కదా, దాని నుంచి కొంచెం బయటకు వచ్చి ఆలోచించండి. మీరు ఒకసారి ఒక వ్యవస్థను నిర్మిస్తే అది మీకు నిరంతరం ఆదాయాన్ని ఇస్తుందనే సత్యాన్ని మీరు తెలుసుకోవాలి మిత్రులారా. దానినే పాజిటివ్ ఇన్కమ్ అంటారు. డబ్బు కోసం పనిచేయడం కాదు, డబ్బు మీకోసం పనిచేయడం అనేది మీరు ఎలాగో దాని సత్యాన్ని తెలుసుకొని దాన్ని ఆచరణ పెట్టినప్పుడు ఖచ్చితంగా మీరు మీకోసం డబ్బు పనిచేస్తుందనే సత్యాన్ని మీరు తెలుసుకోండి మిత్రులారా. కానీ మనం చిన్నప్పటి నుండి డబ్బు కోసం కష్టపడాలి అని నేర్చుకున్నాం. మనం చిన్నప్పటి నుండి డబ్బు కోసం కష్టపడాలి అని నేర్చుకున్నాం. కానీ మిత్రులారా, నిజం ఏంటంటే డబ్బు మన కోసం కష్టపడాలి అనే సూత్రాన్నే మనం ఈ వీడియోలో తెలుసుకుందాం మిత్రులారా. పాజిటివ్ ఇన్కమ్ సృష్టించే ఐదు ప్రధాన మార్గాలు మీకు మీ గురు మీకు చెప్తాను మిత్రులారా. పాజిటివ్ ఇన్కమ్ ఎలా సృష్టించవచ్చు అంటే, మీరు జాబ్ చేస్తే ఒకే ఇన్కమ్ వస్తుంది. మీరు జాబ్ చేస్తూ కూడా కొన్ని పనులు చేయొచ్చు, అంటే పార్ట్ టైమ్గా చేసుకుంటూ మీరు డబ్బులు సంపాదించుకోవచ్చు. అవి ఏంటి అంటే డిజిటల్ అసెట్స్ అంటారు, వాటిని డిజిటల్ అసెట్స్ అంటారు మిత్రులారా. మీరు ఒక కోర్సు రాసి ఈ బుక్స్ కానీ మీరు రాసి అవి మీకు తెలిసిన విద్యను ఒకసారి రికార్డ్ చేసి కోర్సుగా మీరు మార్చొచ్చు. అంటే ఆ కోర్సుగా మార్చడం ద్వారా మీరు నిద్రపోతున్నప్పుడు కూడా ప్రపంచవ్యాప్తంగా అది అమ్ముడవుతుంది. ఆ టైంలో ఆ రూపకంగా మీకు డబ్బు వస్తుంది మిత్రులారా, తెలుసుకోండి. అలాగే మీరు యూట్యూబ్లో వీడియోలు చేసినా కూడా ప్రపంచవ్యాప్తంగా మీ దగ్గర ఉన్న స్కిల్స్ తోటి మీరు యూట్యూబ్లో వీడియోలు పెడితే ప్రపంచవ్యాప్తంగా చూస్తారు కాబట్టి దాని ద్వారా కూడా మీరు నిద్రపోతున్న డబ్బు వస్తుంది. అలాగే మిత్రులారా, మీరు బ్లాగింగ్ బ్లాగింగ్ మీరు సృష్టించిన ఒక content twenty four by seven ఇంటర్నెట్లో ఉంటుంది మిత్రులారా. దీనినే ప్రకటనల ద్వారా దీని యొక్క ప్రకటనల ద్వారా ఆదాయం వస్తుందని తెలుసుకోండి మిత్రులారా. దీనినే మీరు నిద్రపోతున్నా కూడా మీకు ఆదాయం తెచ్చిపెట్టే వనరులు మిత్రులారా. దీన్నే డిజిటల్ ఎసెట్స్ అంటారు. అలాగే మిత్రులారా, స్టాక్ మార్కెట్ అండ్ డివిడెండ్స్. ఒకవేళ మీ దగ్గర కొంచెం డబ్బు ఉంది, ఆ డబ్బును కనుక మీరు ఒక షేర్ మార్కెట్లో కనుక పెడితే అది కూడా మీరు నిద్రపోతున్న డబ్బు వచ్చేలా చేస్తుంది మిత్రులారా. మీరు మంచి కంపెనీలో షేర్లు కొనడం ద్వారా ఆ కంపెనీ లాభాల్లో మీకు వాటా అంటే డివిడెండ్స్ ఇస్తుంది మిత్రులారా. ఇక్కడ మీరు డబ్బు కోసం పనిచేయడం లేదు, డబ్బే మీకోసం పనిచేస్తుందనే సత్యాన్ని తెలుసుకోండి. అలాగే మిత్రులారా, రియల్ ఎస్టేట్ రియల్ ఎస్టేట్ అనేది మీకు మీకు వచ్చే అద్దె ఆదాయం. అంటే మీకు ఒక ఇల్లు కట్టారు, ఆ ఇల్లు రెంట్కి ఇచ్చారనుకోండి, అది కూడా మీకు మీరు పని చేయకపోయినా మీకు రెంటల్ ఇన్కమ్ ఇస్తుంది, మీకు ఇన్కమ్ ఇస్తుంది. మీరు ఒక ఇల్లు లేదా ఒక కమర్షియల్ స్పేస్లో దాని ద్వారా మీరు స్థిరమైన ఆదాయం సంపాదించవచ్చు మిత్రులారా. దాని గురించి తెలుసుకోండి. అలాగే అఫిలియేట్ మార్కెటింగ్ అంటారు. అంటే వేరే కంపెనీ ఉత్పత్తులను ప్రమోట్ చేయడం ద్వారా మీరు కమిషన్ పొందడం ద్వారా మీరు డబ్బు సంపాదించవచ్చు. దీనికి మీరు భౌతికంగా అక్కడ ఉండాల్సిన అవసరం లేదు, మీరు భౌతికంగా అక్కడే ఉండాల్సిన అవసరం లేదు. కమిషన్ రూపకంగా కూడా మీరు డబ్బులు సంపాదించవచ్చు. అలాగే మిత్రులారా, మీ యొక్క బిజినెస్ ఆటోమేట్ చేయడం ద్వారా మీరు డబ్బులు సంపాదించవచ్చు. అది ఎలా అంటే మీరు లేకపోయినా నడిచే ఒక వ్యాపార వ్యవస్థను నిర్మించడం ద్వారా, మీరు లేకపోయినా నడిచే ఒక వ్యాపార వ్యవస్థను నిర్మించడం ద్వారా మీరు డబ్బులు సంపాదించవచ్చు మిత్రులారా. అందులో అమలు చేసే విధానం ఏంటంటే దానికి సంబంధించిన ఒక మూడు మెట్లు మీకు చెప్తాను. మీరు లేకపోయినా ఒక వ్యాపార సంస్థను రన్ చేయాలి అంటే దానికి సంబంధించిన ఒక ఏదైనా ఒక ప్లాట్ఫామ్ గురించి నేర్చుకోవాల్సి ఉంటుంది మిత్రులారా. ముందుగా మీరు ఏ రంగంలో మీకు ఆసక్తి ఉందో దానిపై పట్టు సాధించండి. మీరు అలాంటి వ్యవస్థను సృష్టించాలంటే మీరు ఏ రంగం అయితే మీరు లేకుండా వ్యాపారం రన్ అవుతుంది అని మీకు ఐడియా వస్తుందో దానికి సంబంధించిన లెర్నింగ్ నేర్చుకోండి. ఆ రంగానికి సంబంధించిన ఆసక్తి దాని మీద పట్టు సాధించండి, నేర్చుకోండి మిత్రులారా. మీరు నిర్మించండి, బిల్డ్ ప్రారంభంలో కష్టపడి ఒక పైప్ లైన్ నిర్మించండి. దీనికి సమయం పడుతుంది, కానీ మిత్రులారా ఫలితం చాలా అద్భుతంగా ఉంటుందనే సత్యాన్ని మీరు తెలుసుకోండి. అలాగే మీరు సంపాదించిన డబ్బును కొంచెం కొంచెం పొదుపు చేస్తూ దాన్ని పెట్టుబడిగా మార్చండి. మీకు వచ్చిన లాభాలు మళ్ళీ పెట్టుబడిగా పెట్టి మీ యొక్క సంపదను పెంచుకోండి మిత్రులారా. దాని ద్వారా కూడా మీరు నిద్రపోతున్నా కూడా డబ్బు సంపాదించుకోవచ్చు మిత్రులారా. గుర్తుంచుకోండి, రాత్రి రాత్రి ఏమీ జరగదు. కానీ ఈరోజు మీరు వేసే పునాది రేపు మీరు ప్రశాంతంగా నిద్రపోతున్నప్పుడు కూడా మీ యొక్క బ్యాంక్ బ్యాలెన్స్ పెంచుతుందనే సత్యాన్ని మీరు తెలుసుకోవాలి మిత్రులారా. ఈరోజే ఒక చిన్న లక్ష్యాన్ని నిర్దేశించుకోండి. మీరు ఒక పుస్తకం రాయడం కావచ్చు, లేదా ఒక స్టాక్ కొనడం కావచ్చు. ఆర్థిక స్వేచ్ఛ వైపు మీరు అడుగు వేయండి మిత్రులారా. ఖచ్చితంగా మీ యొక్క ఓపికకి ఓపిక అనేది మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుందని సత్యాన్ని తెలుసుకోండి. అలా చాలామంది చాలామంది సక్సెస్ అయిన వాళ్ళు చాలామంది ఉన్నారు మిత్రులారా. దానికి సంబంధించి ఏం చేయాలి, ఎలా చేయాలి అంటే మీరు మీ యొక్క నెట్వర్కే మీ యొక్క నెట్వర్త్ అన్న సత్యాన్ని మీరు తెలుసుకోండి. మీ యొక్క నెట్వర్కే మీ యొక్క నెట్వర్త్ my defence.
మీరు నిద్రపోతున్నప్పుడు కూడా డబ్బు సంపాదించాలా అనే విషయాలు ఎలాగో మీకు ఇందాక చెప్పాను మిత్రులారా. దానిని మీరు ఆచరణలో పెట్టండి. అవును మిత్రులారా, దాన్ని ఆచరణలో పెట్టిన తర్వాత డబ్బు పెట్టినప్పుడే మీరు డబ్బును సృష్టించే మెలకువల గురించి నేర్చుకున్నట్లు లెక్క మిత్రులారా. మీరు ధనవంతులు తమ డబ్బును పనిచేయనివ్వరండి. ధనవంతులు ఎప్పుడు కూడా తమ డబ్బును డబ్బు సంపాదించడానికి పనిచేయరండి. వాళ్ళు సంపాదించిన డబ్బు డబ్బే వాళ్ళ కోసం పనిచేసేలా చేసుకుంటారు. అదే ఆ డబ్బే వారి కోసం పనిచేస్తుంది అన్న సత్యాన్ని మీరు తెలుసుకోవాలి మిత్రులారా. ఆ ధనవంతులు ఎలాగైతే ఆలోచిస్తారో, డబ్బు వాళ్ళ కోసం ఎలాగైతే పనిచేసేలా చేసుకుంటారో మీరు కూడా అలాంటి పనులే చేయాలి. దానికి సంబంధించిన కలలు కలలు కనాలి మిత్రులారా, ఆచరణలో పెట్టాలి. అప్పుడు మాత్రమే అది నిజమవుతుంది మిత్రులారా. మీరు రోజు ఒక ఎనిమిది గంటలు నిద్రపోతుంటారు కదా, ఆ ఎనిమిది గంటల్లో మీ ఆ డబ్ మీ యొక్క డబ్బు మీ పక్షాన ఉండాలి. అంటే మీరు నిద్రపోతున్నప్పుడు కూడా ఆ డబ్బు పెరిగేలా ఉండాలి. దాన్నే పాసివ్ ఇన్కమ్ అంటారు అనే శక్తి తెలుసుకోండి మిత్రులారా. పాసివ్ ఇన్కమ్ యొక్క శక్తి మీరు కన్ను మూసుకున్నా కళ్ళు తెరిచినా డబ్బు మీ వెనకాలే ఉంటుందనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. దానికి సంబంధించిన రిచ్ మైండ్ సెట్ను మీరు ఏర్పరచుకోవాలి. ధనవంతులు ఎలాగైతే ఆలోచిస్తారో మీరు కూడా అలాగే ఆలోచించాలి. వారు డబ్బును ఖర్చు చేయరు మిత్రులారా, డబ్బును పెంచుకుంటారు. వారు డబ్బును ఖర్చు చేయరు, డబ్బును పెంచుకుంటారు. పేదవాళ్ళలాగా ఆలోచిస్తే డబ్బు లేకుండా ఏమీ చేయలేను అని అంటారు my dear friends. మీరు పేదవాళ్ళలాగా ఆలోచిస్తే డబ్బు లేదు కాబట్టి నేను ఏమీ చేయలేను అనే ఒక నెగటివ్ థాట్లో ఉంటారు మిత్రులారా. అలా కాకుండా డబ్బు మీకోసం పనిచేయాలని ఒక పాజిటివ్ని మీరు ఆలోచించినప్పుడు ధనవంతులు ఇలాగే ఆలోచిస్తారు. నా దగ్గర కొంచెం డబ్బు ఉంది, ఆ డబ్బు నా కోసం ఎలా పనిచేయాలి అని దాని గురించి ఆలోచించి ప్రతిరోజు ప్రతిరోజు వాళ్ళు ఏదైతే బిజినెస్లో సక్సెస్ కావాలనుకుంటారో దానికి సంబంధించిన నాలెడ్జ్ని పెంచుకుంటారు. వాళ్ళ యొక్క డబ్బును వాళ్ళ యొక్క సంపదను పెంచుకునేలా చేస్తారు. My dear friends, ఎప్పుడైతే కొంచెం డబ్బు మీకు కుదిరిందో అది మిమ్మల్ని ఆకర్షిస్తుంది. దాని ద్వారా మీరు అనుకున్న డబ్బును మీరు సృష్టించగలుగుతారు. మీరు నిద్రపోతున్నా కూడా మీరు డబ్బు సంపాదించగలుగుతారు. ఫస్ట్ మీరు డబ్బును సేవ్ చేయాలంటే కొంచెం మీ యొక్క ఖర్చులు తగ్గించాలి మిత్రులారా. ఖర్చులు తగ్గించి మీరు ఆదా చేసిన డబ్బును పెట్టుబడులు పెట్టండి. ఖచ్చితంగా మిత్రులారా, మీరు నిద్రపోతున్నా కూడా ఆ డబ్బు పెరుగుతుందనే సత్యాన్ని తెలుసుకోండి. మీరు ఒక్కో రూపాయి సేవింగ్ను మ్యూచువల్ ఫండ్లో కనుక పెడితే, మీరు ఒక్కో రూపాయి దాచి సేవింగ్లో దాచి దాన్ని మ్యూచువల్ ఫండ్ మ్యూచువల్ ఫండ్లో కనుక పెడితే అది కాంపౌండింగ్ ఇంట్రెస్ట్ ద్వారా చాలా డబ్బుగా పెరుగుతుందని గుర్తుపెట్టుకోండి మిత్రులారా. మీరు ఒక విత్తనం నాటారు భూమిలో, అది ఎలా వికసిస్తుంది, అది ఎలా పెరుగుతుంది, ఎలా కాయలు ఇస్తుందని మనకు తెలియదు కదా. అలాగే మీరు పెట్టిన డబ్బు వేరే మంచి కంపెనీలో చూసుకొని పెట్టినట్టయితే ఖచ్చితంగా మీ డబ్బు రెట్టింపు అవుతుంది మిత్రులారా. మీరు ఇలాంటి మెలకువలు తెలుసుకోవాలి. ఎప్పుడు కూడా ప్యాసివ్ ఇన్కమ్ వచ్చే ప్యాసివ్ ఇన్కమ్కు సంబంధించిన సూత్రాలను తెలుసుకొని వాటిని ఆచరణలో పెట్టినప్పుడు మాత్రమే మీరు నిద్రపోతున్నా కూడా డబ్బు సంపాదించగలుగుతారు, గుర్తుపెట్టుకోండి మిత్రులారా. అవి ఏమిటంటే మీరు రియల్ ఎస్టేట్, ఇందాక చెప్పాను కదా, రియల్ ఎస్టేట్లో పెట్టొచ్చు మీరు, అలాగే సోషల్ మీడియాలో పెట్టొచ్చు. మీరు ఇల్లు ఇల్లు మీ యొక్క డబ్బు బాగుంటే ఇల్లు కొని రెంట్కి ఇవ్వచ్చు. మీరు నిద్రపోతున్న రెంట్ వస్తుంది కదా మిత్రులారా. అలాగే మీరు స్టాక్స్లో ఇన్వెస్ట్మెంట్ పెట్టొచ్చు.
మీరు పెట్టుబడి పెట్టి ప్రతి క్వార్టర్స్ని డివిడెండ్ పొందండి. అలాగే మిత్రులారా, ఆన్లైన్ ప్రొడక్ట్స్, యూట్యూబ్ వీడియోలు చేయండి. నేను ఇందాక చెప్పాను కదా, యూట్యూబ్ వీడియో మీదో మీలో కూడా ఏదో శక్తి తెలివితేటలు ఉంటాయి, వాటిని ఆచరణలో పెట్టండి. ఒక యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకుని దానిలో వీడియోలు మీకు నచ్చిన సందేశాన్ని ఇవ్వండి మిత్రులారా. దాని ద్వారా కూడా మీకు డబ్బు వస్తుంది. అలాగే మీరు బ్లాగింగ్ రాస్తే బ్లాగింగ్ రాయండి. మీరు ఏదైతే అది మీరు మోటివేషనల్ స్పీకర్ అయితే మోటివేషనల్ స్పీచ్ ఇవ్వండి, యూట్యూబ్లో పెట్టండి మిత్రులారా. ఖచ్చితంగా మీరు యొక్క డబ్బు సంపాదించాలని సంకల్పం నెరవేరుతుంది మిత్రులారా. మీరు పాజిటివ్గా ఉన్నప్పుడే గుర్తుపెట్టుకోండి. మీరు ఎప్పుడైతే పాజిటివ్గా ఆలోచిస్తారో అప్పుడు మాత్రమే మీ యొక్క సంకల్పం నెరవేరుతుందన్న సత్యాన్ని మీరు తెలుసుకోండి మిత్రులారా. కాంపౌండింగ్ యొక్క మ్యాజిక్ అనేది మీరు తెలుసుకోండి. కాంపౌండింగ్ కాంపౌండింగ్ మ్యాజిక్ అనేది ఆల్బర్ట్ ఐన్స్టీన్ కాంపౌండ్ మ్యాజిక్ ఇంట్రెస్ట్ని ప్రపంచంలోనే ఎనిమిదవ అద్భుతం అన్నాడు మిత్రులారా. దాన్ని తెలుసుకోండి. అది ఎలా పనిచేస్తుంది, మీ యొక్క డబ్బు మీ యొక్క డబ్బుపై డబ్బు ఎలా సంపాదిస్తుంది అంటే మీ యొక్క డబ్బు డబ్బును ఎలా సంపాదిస్తుంది అనే విషయాన్ని మీరు తెలుసుకోవాలా మిత్రులారా. మీరు ఏ పని చేయకపోయినా మీకు నెలకు కనీసం పదివేలు సేవ్ చేశారనుకోండి, పదివేలు సేవ్ చేసి ట్వెల్వ్ పర్సెంట్ రేటుతో పెట్టుబడి పెడితే పది సంవత్సరాల్లో అది ఇరవై మూడు లక్షలు అవుతుందనే సత్యాన్ని తెలుసుకోండి మిత్రులారా. మీరు ఒక పదివేలు సేవ్ చేసి ట్వెల్వ్ పర్సెంట్ రేటుతో పెట్టుబడి పెడితే అది పది సంవత్సరాల్లో ఇరవై మూడు లక్షలు అవుతుందంటే మిత్రులారా. మీరు నిద్రపోతున్నా కూడా ముప్పై మూడు సంవత్సరాల్లో లక్షల కోట్లు సృష్టించబడతాయనే సత్యాన్ని మీరు తెలుసుకోండి మిత్రులారా. అలాగే మీరు ఎలాంటి ఇబ్బంది లేకుండా, ఎలాంటి పెట్టుబడి లేకుండా మంచి కంపెనీ చూసుకుని మీరు సక్సెస్ కావాలంటే, నెట్వర్క్ బిల్డ్ చేసుకోవాలంటే దానికి ఒకే ఒక ఆధారం ఉంది మిత్రులారా, అదే నెట్వర్క్ మార్కెటింగ్. నెట్వర్క్ మార్కెటింగ్లో ఒక మంచి కంపెనీ ట్యూన్ చేసుకొని మీరు అందులో కనుక వర్క్ చేసుకొని మీ టీం బిల్డ్ చేసుకుంటే మీరు ఎవరికి డబ్బులు ఇవ్వాల్సిన అవసరం లేకుండా మీ టీం బిల్డ్ చేసి అలా కూడా మీరు డబ్బులు సంపాదించవచ్చు. మీకోసం పనిచేస్తే వాళ్ళు, my dear friends, మీరు ఒక్కరే పనిచేస్తే రోజు ఎనిమిది గంటలు పనిచేస్తారు. కానీ మీతో పాటు ఒక వెయ్యి మంది పనిచేసేలా, ఒక ఐదు వందల మంది పనిచేసేలా మీరు టీం బిల్డ్ చేసుకుంటే ఐదు వందల మంది వాళ్ళ కోసం వాళ్ళు పనిచేసుకుంటారు. అలా వాళ్ళు వాళ్ళ కోసం వాళ్ళు పనిచేసేటప్పుడు రోజు రెండు గంటలు వాళ్ళు పనిచేసినా కూడా రోజు వెయ్యి గంటలు అవుతుంది మిత్రులారా. ప్రపంచంలో సమయాన్ని ఎవరైతే పర్ఫెక్ట్గా ఉపయోగించుకున్నారో వాళ్ళందరూ కూడా సక్సెస్ అయ్యారు మిత్రులారా. మీరు గమనించండి. ఎందుకంటే మీరు నెట్వర్క్ మార్కెటింగ్లో టైం లివరేజ్ ఉంటుంది మిత్రులారా. టైం లివరేజ్ చేసినప్పుడు మీరు ఖచ్చితంగా మీరు డబ్బు సంపాదించగలుగుతారు. దానికి సంబంధించిన టీంని ఎట్లా బిల్డ్ చేసుకోవాలి, నెట్వర్క్ని ఎలా బిల్డ్ చేసుకోవాలి, దానికి సంబంధించిన మెలకువలు నేర్చుకోవాలి, ట్రైనింగ్స్ అటెండ్ అవ్వాలి మిత్రులారా. మీరు రిస్క్ తీసుకోవడం అనే అలవాటుని చేసుకోవాలి. డైవర్ డైవర్సిఫై ఎలా చేయాలో కూడా నేర్చుకోవాలి మిత్రులారా. డైవర్సిఫై ఎలా చేయాలో కూడా నేర్చుకోవాలి. అంటే మీ దగ్గర ఉన్న డబ్బు ఒకవేళ మీరు ఇన్వెస్ట్మెంట్ కనుక పెడితే ఆ ఇన్వెస్ట్మెంట్ ఒకే చోట పెట్టకుండా రకరకాలుగా రకరకాల కొన్ని కొంత కొంత అమౌంట్ కొంత స్టాక్లో, కొంత అమౌంట్ రియల్ ఎస్టేట్లో, కొంత అమౌంట్ గోల్డ్లో, కొంత అమౌంట్ క్రిప్టోలో అట్లా డైవర్ఫై డైవర్సిఫై చేసినప్పుడు మీకు ఒకవేళ ఒకటి తగ్గినా కూడా ఇంకా రిమైనింగ్ మిమ్మల్ని కాపాడతాయి మిత్రులారా. ఆ సూత్రాన్ని మీరు తెలుసుకోరే తెలుసుకోవాలి. అప్పుడే డబ్బు డబ్బును సృష్టిస్తున్న సత్యం మీకు అర్థమవుతుంది మిత్రులారా. మీరు డబ్బును సృష్టించాలనే మీ బలమైన సంకల్పం మీకు నెరవేరాలని, అలా నెరవేర్చుకునే ఆ శక్తిని ఆ విశ్వం మీకు ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరు కూడా నిద్రపోతున్నప్పుడు కూడా డబ్బు సంపాదించే మెలకువలు నేర్చుకొని, లా ఆఫ్ అట్రాక్షన్ సిద్ధాంతాన్ని అలవర్చుకొని మీరు ప్రతిరోజు డబ్బుకు సంబంధించిన పాజిటివ్ అఫర్మేషన్స్, అలాగే డబ్బుకు సంబంధించిన పాజిటివ్ థింకింగ్ ఇవన్నీ చేస్తూ కూడా మీరు నిద్రపోతున్నప్పుడు కూడా మీ యొక్క డబ్బే మీకోసం పనిచేసేలా మీరు స్కిల్స్ నేర్చుకొని వాటిని ఆచరణలో పెట్టి మీరు ధనవంతులు అవ్వాలని, కోటీశ్వరులు అవ్వాలని, మానసికంగా ప్రశాంతంగా జీవించాలని, పది మందికి ఈ లోకంలో పది మందికి మీరు ఉపయోగపడేలా మీ జీవితం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఆ శక్తి సామర్థ్యాలను ఆ విశ్వం మీకు ఇవ్వాలని, ఆ భగవంతుడు దీవెన మీ మీద ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ముగిస్తున్నాను మిత్రులారా. ధన్యవాదాలు.